దోస్తులందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు వీడియో ఏంటి అంటే మళ్ళీ మీషోలోనైతే మళ్ళీ కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టాను. అవన్నీ ఇగో ఇవే ఏమేమి పెట్టినానో మళ్ళీ కూడా చూపిద్దాము. ఎట్లెట్లా వచ్చిన ప్రోడక్ట్స్ అనేవి మీకు కూడా చూపిస్తా. అందుకోసం ఇగో ఇక్కడైతే పెట్టేసి అన్నీ పెట్టేసుకుని తీ తీసి ఓపెన్ చేసుకుని పెట్టుకున్నా కూడా అవన్నీ మీకు కూడా చూపిస్తాను. ఎలా ఉన్నాయనేది కూడా మళ్ళీ మీరు కామెంట్లో చెప్పండి, సరేనా? ఇగో ఇంతకుముందు పెట్టినప్పుడు నేను కార్నర్స్ పెట్టినా కదా, ఇప్పుడు వచ్చేసేమో స్ట్రేట్గా ఇట్లా పెట్టిన. దీనికైతే ఏమైనా హ్యాంగింగ్ చేసుకుంటట్టు కూడా ఉన్నాయి. బాత్రూంలో పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, ఎక్కడన్నా మనము ఇక్కడ కూడా ఫోన్లో అవన్నీ పెట్టుకోవడానికి కూడా పెట్టుకోవచ్చు. ఎన్ని విధాల్లో యూజ్ చేసుకోవచ్చు. సేమ్ దీనికి కూడా రెండు స్క్రూలు ఇచ్చిండు. స్క్రూలు ఫిట్ చేసుకోవాలనుకుంటే ఇక బ్యాక్ సైడ్ ఇట్లా స్క్రూలు వేసుకొని ఫిట్ చేసుకోవచ్చు. ఫిట్ చేసుకోవాలనుకుంటే, లేదు మనకు అదంతా అవసరం లేదు అని అనుకుంటే ఇట్లా సేమ్ ఇవి పెట్టి అతికి పెట్టుకోవచ్చు. రెండు వచ్చినాయి, సెట్ ఆఫ్ టూ అన్నట్టు. కింద డిస్క్రిప్షన్లో అయితేనేమో లింక్ ఇస్తాను, ఫోటో అయితే ఇక్కడ ఇస్తాను చూడండి. ఇది ఒకటి సెట్ ఆఫ్ టూ అన్నట్టు, రెండింటికి నాలుగు వచ్చినాయి అన్నట్టు. ఇవి అతికి పెట్టుకోవడానికి స్క్రూలు కూడా నాలుగు వచ్చినాయి. ఎట్లైనా పెట్టుకోవచ్చు, మనకు ఎట్లా ఏది కన్వీనియంట్గా ఉంటే అట్లా పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి సెల్ఫ్, శ్రావణ మాసం వస్తుంది కదా సర్దుకోవడానికి సెల్ఫ్ల కవర్లు అయితే బుక్ చేసిన. ఇది ఒక కవర్ బుక్ చేసిన, టెన్ మీటర్స్. ఆల్రెడీ నాకు ఉంటాయి కానీ మళ్ళీ క్లీన్ చేసుకున్నప్పుడు ఇంకొక సెటప్ అవి వాష్ చేసేటప్పుడు మళ్ళీ అవి వాష్ చేసి పక్కన పెట్టేసి ఇంకోటి వేసుకోవడానికి వస్తాను. ఇవైతే నేను పిల్లల బెడ్రూమ్లోకి ఒకటి బుక్ చేసిన, ఒక బెడ్రూమ్లోకి ఒకటి, ఒక బెడ్రూమ్లో బెడ్రూమ్లోకి ఒకటి అని బుక్ చేసిన అన్నట్టు. ఇవి టెన్ మీటర్స్ అన్నట్టు. ఫైవ్ మీటర్స్ ఉంటే టెన్ మీటర్స్ ఉంటుంది. కలర్ వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ చేంజ్ ఎంత పడ్డది ఇది. ఇందాకడ కూడా త్రీ హండ్రెడ్ చేంజ్ పడ్డది, ఇది కూడా అంతే పడ్డది అన్నట్టు. పక్కన ఇస్తాను ఫోటో, కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, చూసేయండి. ఎవరికైనా కావాలనుకుంటే కూడా ఎక్కడ ఇస్తానో చూసుకోవచ్చు. ఇవి రెండు తీసుకున్నాను. ఒకటేమో ఇట్లా తీసుకున్నా కదా, ఈ కలర్ తీసుకున్నాను. ఓన్లీ ఇది ఇది ఒక్కటే, ఏం కలర్ లేదుగా చూపిస్తాను. కార్పెంటర్ కలర్ వస్తుంది కదా, ఏమంటే వుడ్ కలర్ లాగా బాగుంటుంది అన్నట్టు. సెల్ఫ్లోకి ఇట్లా కావాలన్నట్టు కొన్ని కబోర్డ్లలో ఇట్లా బాగుంటుంది అన్నట్టు ఇట్లా తీసుకున్నాను. ఇంకొకటి కిచెన్లో వేరేలాగా ఉంటుంది కదా అన్నట్టు ఇంకొకటి అట్లా తీసుకున్నాను. ఇట్లా వస్తుంది, పొడి ఇంత వస్తుంది, సరి సరిపోతుంది. ఇది ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది. బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. టెన్ మీటర్స్ వేసుకోవడానికి ప్లెయిన్ సైజుని బట్టి కట్ చేసి వేసుకోవాలన్నట్టు సెల్ఫ్లలో. ఇంకో కలర్ వచ్చేసేమో ఇంకోటి, ఇది కూడా సేమ్ టెన్ మీటర్స్ తీసుకున్నా. ఎప్పుడు లైట్ కలర్స్ తీసుకుంటున్నా కదా అనేసి ఈసారి అయితే నేను డార్క్ కలర్ తీసుకున్నా, గ్రీన్ కలర్లా. ఇది ఒక బెడ్రూమ్లో వేద్దాం అనేసి తీసుకున్నా నేను, బెడ్రూమ్లో కిచెన్లో వేద్దాం అన్నట్టు తీసుకున్నాను. ఇది కూడా సేమ్ టెన్ మీటర్స్.
ఇది కూడా సేమ్ ఇట్లుంది. సైజుని బట్టి కట్ చేసుకోవాలంతే. ఇవేం జరగని కూడా జరగవు, మీ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. క్లీన్ చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. షాప్లలో ఉండే క్వాలిటీ వేరున్నాయి, ఇవి వేరే ఉన్నాయి క్వాలిటీ. ఇవైతే చాలా బాగున్నాయి క్వాలిటీ. త్రీ హండ్రెడ్ చేంజ్ ఉంది, టెన్ మీటర్స్. ఇక నెక్స్ట్ పొద్దున్న లేస్తే కిచెన్లో ఉంటాం, ఎవరి మాట వినొద్దు, ఎవరి మాట ఎవరు ఏం చెప్పినా వినొద్దు, వినకు చూడకు అన్నట్టుంది. అంటే కిచెన్లో చూడకు అంటే వంట చేసే చూడకుండా ఉంటే ఉన్నాయి ఉన్నాయి మాడిపోతాయి అనుకో, కానీ అట్లా కాదు, చెడు వినకు చెడు చూడకు అన్నట్టు ఈ బొమ్మలు అయితే పెట్టుకున్నాను. కిచెన్లో పెట్టుకుందామని తీసుకున్నాను నేను కూడా. ఇవి చిన్న చిన్న క్యూట్గా ఉన్నాయి కదా, కలర్స్ కూడా భలే ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి అనేసి తీసుకున్నాను. కిచెన్లో పెట్టుకోవడానికే తీసుకున్నాను ఓన్లీ. చిన్నగా ఉన్నాయి కదా సరిపోతాయి కిచెన్లో విండో దగ్గర పెట్టడానికి. పొద్దున్న లేస్తే వీటిని చూసి ఎవరి మాట వినకు, నీ మాట నువ్వే చూసుకో అన్నట్టు మోటివేషన్ ఉంటాయి అన్నట్టు తీసుకున్నాను నేను ఈ బొమ్మలు. నాలుగు నాలుగు కలర్స్ భలే ఉన్నాయి, బాగా కనపడతాయి కూడా కలర్ఫుల్గా. చిన్న చిన్న ప్లాంట్స్ తీసుకున్నాను, వీటి మధ్యలో పెట్టి పెడితే మస్తు కనపడతాయి, అందుకోసం ఇది తీసుకున్నాను. పొద్దున్న లేస్తే మనం కిచెన్లోనే ఉంటాం కదా, కిచెన్ చూడడానికి కూడా మంచిగా అనిపించాలి, అందుకోసం తీసుకునేది. ఇవి హండ్రెడ్ చేంజే ఉన్నాయి అంతే, తక్కువే ఉన్నాయి. వన్ టెన్ వన్ ట్వంటీ. ఇంకొకటి వచ్చేసి ఏమో ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి వినాయకుడు, స్వస్తిక్ దాని మీద వినాయకుడు ఉంటుంది అన్నట్టు. అయితే దిష్టి పైన డోర్ పైన మెయిన్ డోర్ పైన తగిలియడానికి అనేసి తీసుకున్నాను, బాగుంటుంది కదా అన్నట్టు ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి కాపర్, లైట్ వెయిట్లో ఉంది, బాగుంటుంది కదా పైన తగిలిస్తే. స్వస్తిక్ ఉంది, వినాయకుడు ఉంది, రెండు కలిసి వస్తాయి, మంచిగా ఉంది కదా అనేసి సెంటిమెంటల్గా కూడా యూజ్ వస్తుంది కదా అన్నట్టు ఇదైతే తీసుకున్నాను. వినాయకుడు ఇంటి పైన అయితే పెడతారు కదా, ఆ ఉద్దేశంతో మెయిన్ డోర్ పైన పెడదాం అన్నట్టు తీసుకున్నా. ఫోటో పెడుతున్నా ఇంతకు ముందుకు, ఫోటో బదులు ఇది పెడదామని తీసుకున్నా, చూడడానికి బాగుంటుంది కదా అని. ఇది కూడా ఎంతో టూ హండ్రెడ్ ఎంతో ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి టీపాయ్ మీద కవర్ తీసుకున్నా. టీపాయ్ ఎన్ని కవర్లు తీసుకున్నా కానీ మా ఇంట్లో టీపాయ్లు ఉంచారు, ఎన్ని టీపాయ్లు ఉన్నా మా ఆయన తీసుకుపోయి ఒకటి కింద వేసుకున్నాడు, ఒకటేమో నేను జిగ్జాగ్ మిషన్ ఫిట్ చేయించిన దాన్ని ఇంకో టీపాయ్ మీద. ఒకటే టీపాయ్ ఉంటుంది, అది హాల్ మొత్తం తిరుగుతుంది. మేము డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అస్సలు తిన, మాకు అలవాటే లేదు. మా అమ్మాయి హాల్ మా అత్తలు వేసుకొని కూర్చొని తింటుంది ఆ టీపాయ్ మీద. అందుకే హాల్ టీపాయ్ మీద ఏమున్నా తీసేస్తుంది. కానీ మళ్ళీ ఒక టీ కవర్ అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు కానీ మామూలు ఎప్పుడైనా పండగలప్పుడు కానీ వేసుకొని డెకరేషన్ చేసుకోవడానికి కూడా ఏమన్నా ఉంటుంది కదా అని ఇది ఒకటి అయితే తీసుకున్నాను. ఇంతకుముందుకు ఒకటి ఉంటే ఇగో ఇదే సోఫా మీద వేసిన, మళ్ళీ ఇది ఒకటి తీసుకున్నాను. తక్కువ ఉంది కదా క్వాలిటీ ఎట్లా వస్తుందని బుక్ చేసినా బాగుంది, మంచి క్వాలిటీ వచ్చింది కదా అనేసి ఉంచేసుకున్నాను. ఇది కొంచెం వెల్వెట్ మెటీరియల్ లాగా ఉంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. కలర్ కూడా మాకైతే మ్యాచింగ్ కలర్ అవుతుంది కదా, సోఫా కలర్ కలర్ ఉంది కదా అనేసి తీసుకున్నాను.
ఇదొకటి సైజు కూడా మంచిగా ఉంది చూడు, మంచి సైజు ఉంది. మా ఇంట్లో మా ఇంట్లోనేమో టీపాయ్ కరెక్ట్ టీపాయ్ లేదు కానీ సైజు మాత్రం బాగుంది. ఇది కరెక్ట్ టీపాయ్ లేదు, మేము ఉన్నా కానీ ఉంచాం కదా అనేసి నేను ఇంకా మళ్ళీ కూడా తీసుకుంటాను. ఒకసారి ఐకేలా తీసుకున్నా, ఒకసారి ఇక్కడ మా మామూలుగా షాప్లలో తీసుకొచ్చిన. ముందు ఒకటి ఉండే పెళ్ళప్పుడు పెట్టింది, అన్నీ పాడైపోయినాయి, ఇంక అందుకే ఇప్పుడు తీస్తలేను. అదొకటి, అది బాగుంది. టీ ఈసారి అన్నీ తీసుకునే క్వాలిటీ అన్నీ మంచిగా వచ్చినాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒకటి, వీటిని ఏమంటారో దీపాలు అంటారా ఏమో, దీపాలు అని అనుకుంటా కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ వచ్చేసి. ఇవి కూడా మెటల్ లాగా ఉన్నాయి, కాపర్ బాగున్నాయి. ఇవి నేను ఎందుకు తీసుకున్నా అంటే డెకరేషన్ చేసుకోవడానికి. కొన్ని అప్పుడు పండగలప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు గిన చాడవాసం వస్తుంది కదా, కుంకుమ పసుపు వీటిలలో కొంచెం కొంచెమే పడుతుంది కదా, గిన్నెలలో పోసి పెట్టకుండా పసుపు కుంకుమ ఇట్లా పోసి లక్ష్మీదేవి ముందర పెట్టడానికి వస్తుంది కదా అనేసి తీసుకున్న. చూడడానికి బాగుంటుంది కదా, హైట్ ఉండి కింద ఫ్లవర్స్ పెట్టి పెట్టినామనుకో చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ ఉద్దేశంతో తీసుకున్నా. అట్లా ఉంటుంది కదా, పసు దీంట్లో పసుపు దీంట్లో కుంకుమ వేసి పెట్టుకోవడానికి అన్నట్టు నేను తీసుకున్నాను. ఇట్లా సైడ్కి పెట్టడానికి బాగుంటుంది కదా, హైట్లో ఉండి చూడడానికి కూడా నీట్గా అనిపిస్తుంది కదా, నా ఉద్దేశంతో రెండు అయితే తీసుకున్నాను. లేదు ఇంకెప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కూడా డెకరేషన్ చేసుకోవడం కూడా బాగా అనికొస్తాయి కానీ తీసుకున్నాను. ఇవి కూడా టూ హండ్రెడ్ అంత అంతే ఉన్నాయి, తక్కువే ఉన్నాయి. అదొకటి, ఇదొకటి. ఇది చూసి మా ఆయన ఏంటి అడుక్కుంటావా చిప్ప తీసుకున్నావు అన్నాడు. అట్లుంది, బాగుంది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా టూ హండ్రెడ్ వరకే ఉంది, టూ హండ్రెడ్ లోపలే ఉంది. ఇది కూడా చాలా మంచిగా ఉంది. ఇది ఎందుకంటే ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటారు, వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటారు చూడ ఉల్లి, అందుకోసం తీసుకున్నా. టీపాయ్ మీద పెట్టుకోవడానికి తీసుకున్నాను. అట్లనే పెడితే మా టీ మా ఇంట్లో టీపాయ్ జరపకుండా వస్తారేమో అని చూద్దామనేసి. ఉదయం పోతే సాయంత్రం వస్తారు కదా, ఆ లోపలన ఉన్నంతసేపు అయితే టీపాయ్ సెంటర్లో వేసి పెట్టుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. ఇలా ఫ్లవర్స్ వేసి పెట్టుకుందామని తీసుకున్నాను. ఇత్తడి దాంట్లో వేస్తే ఇత్తడి ఉన్నాయి కానీ గంగాళాలు అందులో వేసి పెడితే పాడైపోతున్నాయి. ఇంట్లో అయితే పాడవదు కదా, అది క్లీన్ చేయడం మస్తు కష్టమవుతుంది. ఇంట్లో అయితే పాడవదు అనేసి తీసుకున్నాను. బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది, మంచి మందం ఉంది, బాగుంది. ఇదైతే వాటర్ పోసినా పాడవదు, ఆల్రెడీ వాడి చూస్తున్నా కాబట్టి తెలుసు, పాడవదు అసలు, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకేం తీసుకున్నా అంటే ఇదొకటి. ఇదేంటంటే శంఖం పెట్టుకోవడానికి స్టాండ్, శంఖం స్టాండ్. ఇది మాత్రం ఇత్తడే, చాలా బాగుంది ఇత్తడి స్టాండ్. నేను సైజుని బట్టి బుక్ చేసుకోవాలి, చిన్న సైజు బుక్ చేసిన నేను, అంటే చిన్నగా ఉంది శంఖము, ఇట్లా స్టాండ్ ఇట్లుంటుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది.
సైజ్ చాలా బాగుంది స్టాండ్. చిన్న మా ఇంట్లో చిన్నదే ఉంది కదా, శంకుచక్రం ఉంది కదా, చిన్నగా ఉంది, అది చిన్నగా ఉంది కదా అనేసి నేనైతే శంఖం అయితే శంఖం పెట్టడానికి స్టాండ్ అయితే ఇంతకుముందు చిన్న గంగాళంలో పెడుతుంటే ఇంకా ఎన్ని రోజులు గంగాళంలో పెడితే చూడడానికి నీట్గా ఉండాలి కదా అనేసి ఇదైతే తీసుకున్నాను. ఎప్పుడు తీసుకుంటా ఎందుకులో ఇప్పుడు అవసరమా తర్వాత తీసుకుందాం అనుకుంటా. మనం ఇట్లా ఆలోచిస్తాం, ఇంకా బడ్జెట్ గురించి ఆలోచిస్తాం, చిన్న చిన్న ఐటమ్స్ కూడా తీసుకోవడానికి ఆలోచిస్తాం, అది ఎప్పుడు పెండింగ్ ఉండదు. అందుకోసం ఈసారి స్టెప్ వేసి అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అన్నీ బాగు కూడా బాగున్నాయి, నాకు తక్కువలో వచ్చినాయి బాగున్నాయి, ఎందుకంటే ఆఫర్లో తీసుకున్నాం కాబట్టి తక్కువలో వచ్చినాయి బాగున్నాయి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా లింక్స్ అయితే కింద ఇస్తాను, చూసేయండి. అన్నీ అయిపోయినాయి అన్నీ అయిపోయినాయి. ఇంతసేపు వీడియో చూసారంటే ఎంతో అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇప్పుడు చూపించిన ఐటెంలలో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.